నాకు అన్యాయం జరిగింది న్యాయం చేయండి ఆయా షేక్ నాకు అన్యాయం జరిగిందని న్యాయం చేయాలని కందనాతి గ్రామంలో అంగన్వాడి కేంద్రంలో ఆయాగా విధులు నిర్వహిస్తున్న షేక్ ఫర్జానా వేడుకుంది ఈ సందర్భంగా ఆమె మీడియాతో మాట్లాడుతూ కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు ఐసిడిఎస్ ప్రాజెక్ట్ పరిధిలోని గుడికల్ సెక్టార్లోని కందనాతి గ్రామంలో అంగన్వాడీ కేంద్రం మూడులో పద్నాలుగు ఏళ్లుగా అంగన్వాడీ ఆయాగా పనిచేస్తున్నానని తెలిపారు అదే కందనాతి గ్రామంలోని అంగన్వాడి కేంద్రం ఒకటిలో పదవి విరమణ చేసిన అంగన్వాడి టీచర్ స్థానంలో ఐసిడిఎస్ కార్యాలయం నుండి దరఖాస్తులు అంగన్వాడీ టీచర్ కు కోరినందుకు గాను పద్నాలుగు ఏళ్లుగా అంగన్వాడిగా ఆయాగా పనిచేసిన నేను అందుకు కావాల్సిన విద్యార్థ ఉన్నందుకు నేను దరఖాస్తు చేసుకున్నానని తెలిపారు కానీ అదే కందనాతి గ్రామంలోని ఒకటవ సెక్టర్ నందు ఆయాగా విధులు నిర్వహిస్తున్న కె ఆనందమ్మ అను ఆమెకు నాకంటే తక్కువ సీనియారిటీ ఉన్న నాకు రావాల్సిన ప్రమోషన్ను ఇవ్వకుండా తిరుగు ఆమెకే టీచర్ టీచర్గా నియమించారని ఆవేదన వ్యక్తం చేశారు గాను తనకు రావాల్సిన ప్రమోషన్ ఇవ్వకుండా తక్కువ సీనియారిటీ ఉన్న కే ఆనందమ్మను ఎలా నియమించాలని ఎంబికనూరు ఐసిడిఎస్ ప్రాజెక్టు అధికారుల దృష్టికి తీసుకువెళ్లారని కానీ న్యాయం జరగలేదని అక్కడి నుండి జిల్లా అధికారులకు తనకు జరిగిన అన్యాయంపై విన్నవించుకున్నారని అక్కడ న్యాయం జరుగుతుందని జిల్లా కలెక్టర్ కు కూడా న్యాయం చేయాలని విన్నవించుకున్నానని అయితే విచారణ చేస్తామని హామీ కూడా ఇచ్చారని తెలిపారు కానీ ఇంతవరకు న్యాయం జరిగినందుకు న్యాయస్థానం కూడా ఆశ్రయించాలని తెలిపారు అక్కడ మాత్రం ఎవరికి సీనియారిటీ ప్రకారం తీసుకోవాలని వచ్చిందని కోర్టు ఇచ్చిన ఆర్డర్ను ఎమ్మిగనూరు ఐసిడిఎస్ ప్రాజెక్టు అధికారులకు చూపించినా అధికారులు మాత్రం న్యాయం చేయడం లేదని తెలిపారు కనుక తక్షణమే ప్రాజెక్ట్ అధికారులు జిల్లా అధికారులు కలెక్టర్ స్పందించి తనకు న్యాయం చేయాలని కోరారు తనకు న్యాయం జరిగేంత వరకు వదిలే పెట్టే ప్రసక్తే లేదని తెలిపారు దీనిపై ఎమ్మిగినూరు ఐసిడిఎస్ ప్రాజెక్ట్ అధికారిని ఫోన్ ద్వారా వివరణ కోరగా నియమించేందుకు